He humbled himself. Even though he's a king, he don't have a attitude. మన దగ్గర కారు ఉందంటేనే భూమి మీద ఆగం. నీ దగ్గర పది లక్షలు ఉందంటే ఆ దగ్గర పైసలు లేవంటే ఆడు బికారి గానే చూస్తావు నువ్వు. ఆడిగా నువ్వు ఏది చెప్తా అది వినాలి. అది కాదు కదా యాటిట్యూడ్ అంటే. The spirit will always teach us to glorify God. అందుకే అంటున్నాడు మనము ఏకముగా కూడి దేవుణ్ణి ఘనపరుస్తాం. We glorify God. నన్ను పొగడండి, నా గురించి ఇట్లా చెప్పండి అని అనట్లే. Is not saying anything. Come let us we all glorify his name. నీ ఆశీర్వాదం ఇతరులని దేవుని గ్లోరిఫై చేయడానికి ఉండాలి, కానీ నీకు నువ్వు డబ్బా కొట్టుకోనికే అయిపోతుంది. Jesus was a great man because he always have the spirit of humbleness. ఆయన మీద కొట్టడానికి వచ్చి ఉమ్చిర్రు, ఆయనతో పాటు ఉన్న సుశీలే వదిలేసిర్రు. But he was never jealous about them. వాళ్ళ మీద ఎప్పుడు అసూయ అనేది లేదు. మనకి ఈ రోజు పక్కలున్న వారు ఒక మాట అనగానే ఇక మైండ్లో అంతా గదే తిరుగుతుంది. మళ్ళీ అంటారు నా టైం రాని చూపిస్తా, ఇదే నీ time. Of your working in the spirit, of your moving in the flesh. దేవుడు పరీక్ష ఏం పరీక్షిస్తాడు? ఇటువంటి సిచ్యువేషన్లోనే నీ యాటిట్యూడ్ ఎక్కడ ఉంది అని దేవుడు ఇక్కడనే పరీక్ష చేస్తాడు. నీ పక్కనున్న వాళ్ళ దగ్గరనే నీ పరీక్ష అనేది తెలుస్తుంది, ఎక్కడనో ఉండదు నీ టెస్ట్. నువ్వు స్కూల్లో ఎగ్జామ్ రాస్తావు, ఎవరితో రాస్తావు? వేరే క్లాస్ వాళ్ళతో రాస్తావా? నీ పక్కన ఉన్న స్టూడెంట్ నీ ఫ్రెండ్స్తోనే రాస్తావు. అలానే నీ జీవితంలో కూడా your every assignment will be how you're treating your family, how you're treating your friends, how you're treating your beside. నీ ఇంటి పక్కల వాళ్ళతో ఎలా ఉంటున్నావు, ఇక్కడనే ఉంటుంది నీ అసలైన పరీక్ష.